నేను మీకు లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను, అంటే ఈ ఎపిసోడ్లో టాప్ ఫోర్ టాప్ ఫోర్ అంటే అప్పట్లో టాప్ ఫోర్ ధనస్సుల గురించి అయితే చెప్తానని. సో ఆ టాప్ ఫోర్ ఏంటంటే ఫస్ట్ వచ్చి సారంగం అంటారు, సారంగం ఆర్ కోదండం రెండు అవే, తర్వాత పీనాకం, తర్వాత విజయ, తర్వాత గాండీవం. సో ఈ నాలుగు అన్నమాట. సో సారంగం ఈ ధనస్సును వచ్చేసేసి శ్రీ మహావిష్ణువు అయితే యూజ్ చేస్తాడు, పీనాకం వచ్చి శివుడు, తర్వాత విజయం విజయం గాండీవ విజయం గాండీవం ఇవి రెండు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి వచ్చి తర్వాత తర్వాత మారుతూ మారుతూ మనుషుల చేతులకైతే వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ అన్నిటికంటే టాప్ మోస్ట్ వచ్చి సారంగం కదా. సో ఈ పీనాకం ఈ సారంగం ఇవి ఎలా స్టార్ట్ అయ్యాయి అని అంటే, సో ఫస్ట్ ఏంటంటే విశ్వకర్మ అనుకున్నాడంట, శివుడు దాని తర్వాత విష్ణువులో ఎవరు మంచి ధనుర్ధారి అని చెప్పి అనుకున్నారంట. మామూలుగా చెప్పాలంటే శివుడే గొప్ప ధనుర్ధారి, కానీ వాళ్ళిద్దరిని టెస్ట్ చేయాలని అయితే అనుకున్నారు. సో అప్పుడేం చేశాడనంటే పీనాకం సారంగం అని రెండు ధనస్సులు వాళ్ళిద్దరి కోసం తయారు చేశాడని అయితే ఒక స్టోరీలో ఉంది. ఇంకో స్టోరీలో నేనేం విన్నానంటే దధీచి మహర్షి వెముకలతో అది ఇంద్రదేవుడికి వజ్రాయుధం చేస్తారు కదా, సో అప్పుడే విశ్వకర్మ వచ్చేసేసి పీనాకం, దాని తర్వాత సారంగం, తర్వాత గాండీవం ఈ మూడు ధనస్సులను అయితే చేస్తాడు అని అయితే ఉందన్నమాట. సో దాని ప్రకారం చూసుకున్నా సరే వాళ్ళైతే చేసినట్లు. సో ఇలా పీనాకం వచ్చి శివుడు తీసుకుంటాడు, సారంగం వచ్చి విష్ణువు తీసుకుంటాడు అనమాట. సో వాళ్ళిద్దరు ఫైట్ చేసినప్పుడు సారంగం చాలా పవర్ఫుల్ అన్నమాట పీనాకం కంటే కూడా ధనస్సు. ఆ పవర్ఫుల్ అయిన ధనస్సు వల్ల శివుడు అయితే ఓడిపోతాడు అని అయితే ఒక దాంట్లో చదివాను. సో అవి రెండు డెడ్లియెస్ట్ టాప్ మోస్ట్ బా ధనస్సులు అన్నమాట. అందుకనే ఆ రెండింటిని వాళ్ళిద్దరూ యూజ్ చేస్తారు. దాని తర్వాత నేను చదివింది ఏంటంటే ఆ పీనాక ధనస్సు తర్వాత శివుడు ఓడిపోయిన తర్వాత తర్వాత అది సీత దగ్గరికి అంటే జ జనకుడి దగ్గరికి అయితే వాళ్ళ వంశం వాళ్ళ దగ్గరికి అయితే వస్తుందని, తర్వాత సీతాదేవి దాన్ని ఎత్తుతుందని చెప్పి తర్వాత శ్రీరాముడు దాన్ని విరిచేస్తాడని అయితే మనం చదువుకున్నాం. సో అది వన్ ఆఫ్ the story నేను చదివింది అనమాట. ఇంకొక స్టోరీలో నేను ఎలా చదివానంటే, అంటే పీనాకం సారంగం ఇవి రెండు నార్మల్గానే ఉన్నాయి, అంటే ఈ శివధనుసుని విరిచారు కదా, సో వాటి గురించి చెప్తాను. ఇంకో దాంట్లో ఎలా ఉందనంటే, అంటే మీకు త్రిపురాసుర అసురుల గురించి అయితే ఒక చిన్న స్టోరీ చెప్తాను. సో అప్పట్లో త్రిపురాసురులు అనే ఒక అంటే ఆ ముగ్గురు రాక్షసులు ఉండి వాళ్ళు ముగ్గురు ఒక మంచి వరాలను పొందారన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళు ఒకరు వచ్చి పాతాళం, ఒకరు వచ్చి భూమిని, ఇంకొకరు వచ్చి దాని తర్వాత అది స్వర్గాన్ని, ఈ మూడింటిని అయితే తీసుకున్నారన్నమాట. ఒక మూడు గోళాలాగా ఏర్పరిచారు. సో వాళ్ళని ఎలా చంపాలంటే ఆ మూడు ఎన్నో సంవత్సరాలకి ఒక్కసారి ఒక లైన్లో వస్తాయి అన్నట్లుగా సంథింగ్ ఏదో ఉంది. సో అప్పుడు మాత్రమే ఆ మూడింటిని ఒకే బాణంతో ఒకేసారి మూడింటిని ఆ మూడు గోళాలను కానీ చెదరగొడితే, అంటే ఒకటేసారి ఛేదిస్తే అప్పుడు వాళ్ళు చనిపోతారని అయితే ఉందన్నమాట. సో అప్పుడు వాళ్ళని చంపడానికి అందరూ శివుడి దగ్గరికి వెళ్తే అప్పుడు శివుడికి శివుడైతే ఓకే చెప్తాడు నేను చంపేస్తానని, కానీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా అడుగుతాడు అనమాట. సో అప్పుడు ఏమవుతుందనంటే రథం అంతా ఉంది చూడండి, రథం అంతా బ్రా విశ్వకర్మ అయితే ఇస్తాడనమాట. రథానికి చక్రాలుగా వచ్చి సూర్యచంద్రులు అయితే ఉంటారు. నాలుగు వేదాలు ఉన్నాయి చూడండి, ఆ నాలుగు వేదాలు గుర్రాలుగా మారిపోయి గుర్రాలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇక శివుడి చేతిలో ఉండే ధనస్సు మేరు పర్వతం నుంచి అయితే తీసుకుంటారంట. తర్వాత దానికి వింటి నారి కావాలి కదా, సో అదొచ్చి సాక్షాత్తు శివుడి మెడలో ఉండే వాసుకి అయితే అవుతుంది అన్నమాట, వాసుకి నాగు. తర్వాత ఇక ఆ చారియట్ని అంత ఫాస్ట్గా నడిపే ఒక రథసారథి అయితే ఉండాలి కదా, దానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే వచ్చి కూర్చుంటాడంట. తర్వాత తను వేసే బాణం శ్రీ మహావిష్ణువు అని అయితే ఒక దాంట్లో చదివాను, కాదు పాశుపతాస్త్రం అని అయితే ఒక దాంట్లో చదివాను. సో ఈ రెండిట్లో ఏదైనా ఒకటే ఉండొచ్చు. నేను అనుకునే దాని ప్రకారం ఎక్కువ విన్నదైతే శ్రీ మహావిష్ణువు అన్నమాట బాణం. సో అలా శ్రీ మహావిష్ణువుని బాణంగా వేస్తే అప్పుడు ఆ ముగ్గురు అయితే చనిపోతారు. అంటే ఆ ముగ్గు ముగ్గురు త్రిపురాసులు అయితే వధ అయితే జరుగుతుందని అయితే విన్నాను. సో తర్వాత ఆ ధనస్సు ఇక్కడికి వస్తుంది, ఎక్కడికి జనకుడి దగ్గరికి వస్తుంది అని అయితే ఒక దాంట్లో చదివాను అన్నమాట. సో దాని ప్రకారం చూస్తే, ఎందుకనంటే ఇంకా ఫ్యూచర్లో ఫర్దర్లో చెప్పేటప్పుడు అర్జునుడికి అర్జునుడిని టెస్ట్ చేయడానికి శివుడు వస్తాడన్నమాట. అప్పుడు శివుడు యూజ్ చేసే తన ధనస్సు వచ్చేసేసి పీనాకమే అని ఒక దగ్గర రాస్తుంది. సో దాని ప్రకారం చూస్తే పీనాకాన్ని ముందు జన్మ అంటే దానికి ముందు జన్మ రామావతారంలో ధ్వంసం చేయనట్లే కదా మీనింగ్. సో దాని ప్రకారం చూస్తే ఆ ధనస్సు కాదు అక్కడికి వెళ్ళింది, ఈ ధనస్సు అంటే త్రిపురాసుర వధ జరిగిన తర్వాత ఉన్న ధనస్సు అక్కడికి వెళ్ళిందని అయితే ఒక దాంట్లో అయితే చదివాను. సో దాని ప్రకారం చూస్తే మామూలుగా అయితే టాప్ టూ అయితే ఇవి రెండు ఉంటాయి అన్నమాట, పీనాకం సారంగం. దాని తర్వాత అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే విజయ ధనస్సు అన్నమాట. ఇది కూడా విశ్వకర్మే తయారు చేస్తాడని అయితే ఉంది. సో విశ్వకర్మే తయారు చేసిన తర్వాత ఈ ధనస్సు ఇంద్రుడి కోసం తయారు చేస్తాడని అయితే ఉందన్నమాట. సో ఇంద్రుడి కోసం, దాని తర్వాత కొద్ది రోజులు శివుడు యూజ్ చేస్తాడంట. తర్వాత ఇంద్రుడు వచ్చి పరశురాముడికి అయితే ఇస్తాడు, ఇక పరశురాముడు అయితే కర్ణుడికి అయితే ఇస్తాడు. సో అలా విజయ ధనస్సు వచ్చి కర్ణుడి దగ్గరికి అయితే వస్తుంది అనమాట. సో దీన్ని డిఫీట్ చేయడం అసంభవం అన్నట్లుగానే చెప్పాలి. తర్వాత గాండీవం అన్నమాట. గాండీవం ఎలా అంటే పీనాకం సారంగం ఆ రెండింటిని తయారు చేసేటప్పుడే గాండీవం అనే ధనస్సును కూడా తయారు చేస్తారంట. అది ఎలా అంటే ఎన్నో వన్ నాట్ ఎయిట్ స్ట్రింగ్స్ అని అయితే ఉంటాయి అన్నమాట దాంట్లో, వాటిని తెంచడం అసాధ్యం అన్నట్లుగా కూడా చెప్పారు. సో దాని తర్వాత ఏంటంటే అది ఒక్కోరు అది గాండీవం అయితే చాలా దగ్గర నుంచి మారుతుంది. శివుడు కొద్ది రోజులు యూజ్ చేస్తాడంట, దాని తర్వాత నుంచి మళ్ళీ ఇంద్రుడి దగ్గర ఉంటుందంట కొన్ని సంవత్సరాలు, దాని తర్వాత వరుణుడి వరుణుడి దగ్గర, ఇలా కొన్ని సంవత్సరాలు అయితే మెన్షన్ చేశారు. అవన్నీ ఎందుకని చెప్పట్లేదు. సో ఇలా అందరి దగ్గర నుంచి దాటుకొని తర్వాత లాస్ట్కి ఏమనంటే అర్జునుడి దగ్గరికి అయితే వస్తుంది ఇది. సో అర్జునుడి దగ్గరకు వచ్చినప్పుడు నేను ఈ స్టోరీ అంతా చెప్తాను, ఓకేనా. సో ఇలా ఇవి నాలుగు టాప్ మో టాప్ ఫోర్ డెడ్లియెస్ట్ బౌస్ అన్నమాట, అంటే మన హిందూ సంప్రదాయం ప్రకారం. Okay, thank you all. ఇది end. Thank you all, bye.